నిరుపేదలు, వయసు మళ్లిన పెద్దల పట్ల చంద్రబాబు మళ్లీ తన అక్కసును వెళ్ళగక్కారు. అసలు సంక్షేమం అంటేనే అసహ్యించుకునే చంద్రబాబు ఇప్పుడు సీఎం వైఎస్ జగన్ సారథ్యంలోని ప్రభుత్వం చేస్తున్న మంచిని భరించలేకపోతున్నారు. ప్రతి నెల ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంచే వాలంటీర్ల కాళ్లకు కోర్టుల సాయంతో బంధనాలు వేసి చంద్రబాబు తాను గెలిచానని సంబరపడుతున్నారు. కానీ దీనివల్ల వృద్ధులు, వికలాంగులు ఈ మండుటెండల్లో ఎంత ఇబ్బంది పడుతున్నారన్నది ఆయనకు అర్థం కాలేదు. చంద్రబాబు కుట్రల వల్ల ఇంటి వద్దనే పెన్షన్ తీసుకునే అవకాశం కోల్పోయిన వృద్ధులు, వికలాంగులు ఇప్పుడు ఆయన మీద పళ్ళు నూరుతున్నారు. ఆయనకు చేయడం చేతకాదు, చేస్తున్న జగనన్న చేతులు ఇలా ఈసీ నిబంధనలతో కట్టేశారు. చంద్రబాబుకు మనసు లేదు, వయసు పెరిగినా బుద్ధి పెరగలేదు అని పెద్దలు శాపనార్థాలు పెడుతున్నారు. చంద్రబాబు వైఖరి పేదలకు వ్యతిరేకమని మరోమారు అర్థమైందని పెన్షనర్లు ఆవేదన చెందుతున్నారు. పేదల మీద గెలిచానని చంద్రబాబు అనుకుంటున్నారు. ఏమి లాభం? జూదంలో గెలిచిన కౌరవులు కురుక్షేత్రంలో ఓడిపోయారు. అదేవిధంగా చంద్రబాబు ఇప్పుడు కోర్టులో గెలిచినా రేపు ఎన్నికల్లో ఓడిపోతారు, మేమే ఓడిస్తాం అని పెన్షనర్లు బాహాటంగా చెబుతున్నారు.